నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పట్టభద్రుల ఉప ఎన్నిక గురించి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాకు సంబంధించి ఓటర్లు ఎటువైపు వెళ్తారు, ఎవరికి ఓటేస్తారు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాకేష్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్న తరుణంలో ఇక మరోవైపు తీన్మార్ మల్లన్న వెనక ముందు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నాడా లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థి రాకేష్ రెడ్డేనా అనే చర్చ కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉంది ప్రచార సరళి?
నమస్తే. ప్రచారం ఊపందుకున్నది. గత వారం రోజుల నుండి నేను ఖమ్మం, నల్గొండ, మన వరంగల్ మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీస్ను టచ్ చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పటికే ఒక ఇరవై కాన్స్టిట్యున్సీస్ నేను పూర్తి చేశాను. ప్రచారంలో ముఖ్యంగా కేటీఆర్ గారు వచ్చిన తర్వాత అది అది తారస్థాయికి చేరుకున్నది. చాలా చర్చ జరుగుతున్నది. అసలు పార్టీ ఏమైనా సపోర్ట్ ఇస్తుందా లేదా రాకేష్ రెడ్డి గారికి అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా పార్టీ మొత్తం ఏకమై రాకేష్ రెడ్డి గారికి సపోర్టుగా నిల్చున్నది అని చెప్పి ఈరోజు మీడియా సర్కిల్లో చర్చ జరుగుతుంది.
చర్చ అవును,
కాబట్టి ఇది చూసిన తర్వాత, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది, బీఆర్ఎస్ ఒక చరిత్ర సృష్టించబోతున్నది.
ఓకే.
Hundred percent
అంటే మొదటి నుండి కూడా ఎమ్మెల్సీ స్థానం, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం మొదటి నుండి కూడా బీఆర్ఎస్ పార్టీదే. తన సీటును తాను కాపాడుకుంటుందనే గట్టి నమ్మకం ఉందా మీలో?
hundred percent B R S నాలుగు సార్లు గెలిచిందండి. సాధారణంగా ఐదోసారి గెలవడం పెద్ద విశేషం ఏం కాదు.
అవును,
కానీ రెండుసార్లు గెలిచినప్పుడు ఉద్యమ సందర్భంగా గెలిచింది, మరో రెండు సార్లు గెలిచినప్పుడు అధికారంలో ఉండి గెలిచింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అధికారం కోల్పోయి మళ్ళీ ఐదు నెలల్లోనే వచ్చినటువంటి ఎన్నిక గెలవడం ఇది సాధారణమైనటువంటి విషయం కాదు.
ఓకే.
కాబట్టి తప్పకుండా దీని ఫలితము అనేక రాజకీయ పరిణామాలకు దారితీస్తుంది డెఫినెట్లీ.
అంటే ఖచ్చితంగా మీరు గెలుస్తారనే విశ్వాసం ఉందా?
ఎవరైనా గెలుస్తామని పోటీ చేస్తారు, నేను కూడా అట్నే పోటీ చేసిన.
ఓకే.
కానీ వచ్చి వస్తున్నటువంటి స్పందన చూస్తే నాకైతే చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే నేను కూడా పన్నెండేళ్ళు రాజకీయాల్లో ఉన్నాను, కొత్తోడిని కాదు నేను. అనేక స్థానిక ఎన్నికలను లీడ్ చేసినటువంటి వ్యక్తిని నేను. నేను కూడా అసెంబ్లీ పోటీ చేసి గెలవాలనుకుని నాకు టికెట్ రాకనే దూరం ఉన్నా కానీ నాకు ఎన్నికలను అంచనా వేసేటువంటి శక్తి మాత్రం ఉంది. సో ప్రజల స్పందన చూస్తుంటే అంటే ఇప్పుడు బహుశా ఎవరు ఊహించరు, నేను అనుకుంటున్నా ఇది ఏకపక్షంగా ఉంటుంది అని, ఏకపక్షంగా రిజల్ట్ ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నా.
అంటే మూడు జిల్లాల ఓటర్లను కలిసారు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ పరంగా నిరుద్యోగులకు సంబంధించి. రాకేష్ రెడ్డి గారు, మీరు బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది, పది సంవత్సరాలలో మీ పార్టీ చేసింది ఏంటి అని ఏమైనా క్వశ్చన్ మార్క్ వస్తుందా? లేకపోతే మీరు విపక్షంలో ఉన్నారు, ఖచ్చితంగా కూడా పోరాటం చేస్తారు, మీకు ఓటు వేస్తామంటున్నారు?
ఇప్పుడు ప్రజలు పాలిటిక్స్లో చాలా డైనమిక్గా వ్యవహరిస్తారండి. ఒక్కో సందర్భంలో ఒకరిని ఎన్నుకుంటూ ఉంటారు.
అవును.
సరే, అప్పుడు రెండు పర్యాయాల పాటు కెసిఆర్ గారు పరిపాలన చేశారు కదా, వీళ్ళు గ్యారంటీలు ఇస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, ఒక్కసారి మారుద్దాం ఏం పోతుంది అనే ఆలోచనతోనే ఆశపడి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నారండి. ఎంచుకున్నారు. దాని తర్వాత ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది ఇవన్నీ కూడా చూసిన తర్వాత ప్రజలు మళ్ళీ మళ్ళీ డైనమిక్గా ఏంటంటే ఎన్నో హామీలు ఇచ్చినా కానీ వీళ్ళు ఏం చేస్తలేరు.
ఓకే.
కొన్ని విషయాలను అయితే కెసిఆర్ గారే బెటర్ ఉన్నారు కదా, కరెంటు విషయంలో కానీ నీటి విషయంలో కానీ వీటన్ని కెసిఆర్ గారే బాగా చేశారు కదా అనే ఆలోచన అనే చర్చ కూడా జరుగుతుంది.
ఓకే, అంటే మీరు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కాబట్టి చదువుకున్న వాళ్ళే అందరూ ఓటేసేవాళ్ళు. మీరు వాళ్ళతో కలిసినప్పుడు ఈ ఐదు నెలల పరిపాలన గురించి మాట్లాడుతున్నారా, లేకపోతే రాకేష్ రెడ్డి చదువుకున్న వ్యక్తి, మీ గురించి ప్రధానంగా సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అవుతుంది, బిట్స్ పిలానీకి సంబంధించిన గోల్డ్ మెడలిస్టు, ఖచ్చితంగా కూడా ఇలాంటి వ్యక్తిని మనం పంపించాలనే చర్చ.
అంటే అంటే ఒకటి ఒకటి కొంతవరకు ఏంటంటే మళ్ళీ కెసిఆర్ గారు ఉంటే బాగుంటేది అనే అభిప్రాయం కొంతవరకు ఉంది. ఎక్కువ శాతం ఏంటంటే ఇది ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి దీని మీద చాలా భిన్నంగా ప్రజలు స్పందిస్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే ఇందులో అందరూ విద్యావంతులు, మేధావులు మాత్రమే ఓట్లేస్తారు. కాబట్టి ఇక్కడ పార్టీతో పాటు వ్యక్తి కూడా ప్రధానమవుతాడు.
అవును.
ఒకటి పార్టీ, పార్టీ యొక్క విధానాలు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రభావము ఇవన్నీ కూడా చర్చ ఉంటుంది. బట్ దానితో పాటు వ్యక్తి కూడా చాలా ప్రధానమవుతాడు. వ్యక్తి ఆధారంగా గెలిచినటువంటి ఎన్నికలు అనేకం ఉన్నాయి.
అవును, చాలా మట్టుకు ఉన్నాయి.
నేనేం వాళ్ళతో పోల్చుకుంటలేను, కానీ చుక్కారామయ్య గారు ఎట్లా గెలిచారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఎట్లా గెలిచిండు, బీజేపీలో రామచంద్రరావు గారు ఎట్లా గెలిచారు, for that matter దిలీప్ కుమార్ గారు, అంటే వాళ్ళ వ్యక్తిత్వము, వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్, వాళ్ళకి ఉన్న మేధస్సు, కనెక్ట్ అయ్యే విధానం, ప్రజలకు కనెక్ట్ అయ్యే విధానం, వీటి కారణంగా సో డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీకి నా క్యాండిడేచర్ కూడా ఫెచ్చింగ్ అయ్యింది, ఫెచ్చింగ్ అయ్యింది, చర్చ జరుగుతుంది.
రామచంద్రరావు, Kapilavayi Dilip కూడా అప్పుడు. అవును, చాలా మట్టుకి జరిగింది, అదే చర్చ జరుగుతుంది కూడా.
అంటే ఇది ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి ఇది విద్యావంతులు ఎన్నుకునేటువంటి ఎన్నిక. ఇలాంటి ఎన్నికకు రాకేష్ రెడ్డి సూటబుల్ అవుతాడు తప్ప వేరే వాళ్ళు సూటబుల్ కారు అనే చర్చ మాత్రం చాలా బాగా నడుస్తుంది.
మీరు చెప్పిన విషయం వాస్తవమే. బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక బుల్లెట్ అయితే దిగింది, కానీ అంతకంటే గొప్పగా నేను పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ప్రశ్నించిన నాకెందుకు ఓటు వేయరు, రాకేష్ రెడ్డికి ఎందుకు వేస్తారు అనే ఒక చర్చకు మీరు ఇచ్చే సమాధానం?
ప్రశ్న వేయడం, ప్రశ్నించడం అది మన తెలంగాణలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ డిఎన్ఏలో ఉంటుందండి.
ఓకే.
ప్రతి బిడ్డ డిఎన్ఏలో ఉంటుంది. ఈ నేల మీద తిరిగినటువంటి వాళ్ళు, ఈ గాలి పీల్చినటువంటి వాళ్ళు, ఈ నీరు తాగినటువంటి వాళ్ళు తెగింపుతో, త్యాగంతో, తిరుగుబాటుతో వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ప్రశ్నించిన, నేను పది సంవత్సరాలు ఇక చాలా గమ్మత్తుగా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళు ఎక్కువ ఊహించుకుంటారు, నేనే మొత్తం మార్పు తీసుకొచ్చినా అని కొంతమంది ఊహించుకుంటూ ఉంటారు.
ఓకే.
సరే, దాని విషయంలో నేను ఎక్కువ స్పందించాను. కానీ ఒక్కటైతే ఏంటంటే నేను పదేళ్ళు కొట్లాడినా, నువ్వు పదేళ్ళు ప్రశ్నించినా ఓకే, నేను కూడా ప్రశ్నించాను. నేను కూడా రెండు వేల పదమూడులోని రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నేను భారతీయ జనతా పార్టీలో చేరిన, పదకొండేళ్ళు బీజేపీలో పనిచేసిన, పదకొండేళ్లలో పదేళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వమే ఉండే కదా, అప్పుడు నేను కూడా ప్రశ్నించాను కదా.
అవును.
కానీ నీ ప్రశ్న, నీ రాజకీయం హుందాతో హుందాతనంతో కూడుకున్నదా లేకపోతే హేవగింపుతో కూడుకున్నదా? నీ వాదన విషయ పరిజ్ఞానంతో కూడుకున్నదా లేకపోతే వితండవాదంతో వికారం పుట్టించేలా ఉన్నదా అనేదే ప్రధానమైనటువంటి ప్రశ్న.
ఓకే.
రెండోది, నా ప్రశ్న ప్రజల కోసం, నా ప్రశ్న పైసల కోసం కాదు. నా పోరాటం పరిష్కారం కోసం తప్ప నా పోరాటం పైస పైత్యం కోసం కాదు. నా ఆరాటం అంతా కూడా ఒక ఆశయం కోసం తప్ప ఆదాయం కోసం కాదు. నేను వ్యూస్ కోసం మాట్లాడాను, నేను ఒక విజన్ కోసం మాట్లాడతాను. నేను ఫేస్బుక్లో, యూట్యూబ్లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో రాజకీయం చేసేటువంటి వాడిని కాదు. నేను నిజంగా ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకుంటూ వాళ్ళ అభిమానాన్ని చూరగొని సమాజాన్ని ముందు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఉద్యోగం మానేసి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వాడిని. చాలా తేడా ఉంది, తేడా అనేది చాలా సుస్పష్టం.
అంటే రాజకీయం చేయాలని వచ్చారా లేకపోతే సేవ చేయాలని వచ్చారా? చాలా డిఫరెన్స్ ఉంది రెండు పదాలు.
రాజకీయ రాజకీయాల ద్వారా, రాజకీయాల్లో రంగప్రవేశం చేయడం ద్వారా సేవ చేయాలని వచ్చినటువంటి వాడిని.
ఓకే. ఇప్పుడు మూడు జిల్లాలకు సంబంధించి ముప్పై నాలుగు నియోజకవర్గాలు, బహుశా పూర్తి స్థాయిలో కూడా ముప్పై నాలుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ నాయకత్వం రాకేష్ రెడ్డి కానీ పూర్తి స్థాయిలో కూడా స్వాగతిస్తుందా? ఇక హ్యాపీగా మేము మంచి మంచి వ్యక్తిని నిలబెట్టారు.
వంద శాతం లేదు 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 వంద శాతం స్వాగతిస్తున్నారు. నా క్యాండిడేచర్ని డిక్లేర్ చేసినప్పుడే చాలామంది బీఆర్ఎస్ పార్టీ మంచి అభ్యర్థిని పెట్టిందని చెప్పేసి చాలామంది మాట్లాడారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలామంది మాజీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీన్ని స్వాగతించారు.
ఓకే.
సరే, ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో నుండి ఒకరిని ఎంపిక చేయాలనుకున్నప్పుడు సహజంగా పోటీ పడేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ పోటీ పడేటువంటి వాళ్ళని రికమెండ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో కొంత డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. సరే, ఒకటి రెండు చోట్ల మినహాయిస్తే మిగతా అన్ని చోట్ల కూడా చాలా అద్భుతమైనటువంటి పర్సన్ పెట్టారని చెప్పి ఫీడ్బ్యాక్ వచ్చింది. కానీ అసలు ఫీడ్బ్యాక్ ఎప్పుడు వచ్చిందంటే ప్రచారం ప్రారంభించిన తర్వాత వచ్చింది.
అవును.
ప్రచారం ప్రారంభించిన తర్వాత ప్రజలు దానికి తగిన రీతిలో పాజిటివ్గా స్పందిస్తున్నటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత చాలామంది కార్యకర్తలు కూడా రైట్ పర్సన్కి ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ నుండి ఈసారి టికెట్ అని అనుకుంటున్నారు.
ఓకే. మూడు జిల్లాలలో ఎక్కువ ఓట్లు ఉన్నది వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా
వరంగల్ జిల్లాలో రాకేష్ రెడ్డికి పాజిటివ్ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేలు చాలా మంది కూడా అధికారంలో లేని పరిస్థితి, అందరూ చదువుకున్న వాళ్ళే. మీరు ఎప్పటి నుండో పది సంవత్సరాల రాజకీయ ప్రస్థానం చూసారు. వాళ్ళందరూ రాకేష్ రెడ్డి మొత్తం పూర్తి స్థాయిలో ఓటు బ్యాంక్ పడే వ్యూహం ఏమైనా ఉందా, లేకపోతే కేవలం ఆ ప్రచారంలో మాత్రమే చూస్తున్నారా?
అంటే ప్రచారము, ఎన్నికలు వీటితో సంబంధం లేకుండా ఓరుగల్లు ప్రజలకు కనెక్ట్ అయినటువంటి లీడర్ని.
కేవలం వ్యక్తిగత
I'm the voice of Warangal, I'm the voice of voiceless people in Warangal, I'm the voice of voiceless people in Telangana.
Okay,
వరంగల్లో స్మార్ట్ సిటీ ఉందని చాలామంది అన్నారు. లేదు, ఇందులో స్లమ్ సిటీ ఉంది, నేను దాన్ని దర్శిస్తున్నాను నేను చాలా సందర్భాల్లో చెప్పిన. వరంగల్లో ఉన్నటువంటి ప్రతి గడప గడప దొక్కినటువంటి వ్యక్తి నేను, గలమ గలమ నేను తిరిగినటువంటి వ్యక్తిని, ప్రతి వ్యక్తికి కనెక్ట్ అయినటువంటి లీడర్ నేను. ఓరుగల్లు పూర్వవైభవం అనే లక్ష్యం దిశగా సాగినటువంటి నాయకుడిని కాబట్టి అసలు ప్రచారంతో సంబంధం లేదు. నేను ఆల్రెడీ కనెక్ట్ అయిన లీడర్ను, వాళ్ళతో మమేకమైనటువంటి నాయకుడిని. అర్ధరాత్రి ఎంజిఎంకు రమ్మంటే కూడా అక్కడికి పోయినటువంటి సందర్భాలు కోకొల్లలు. వరంగల్లో వరదలు వస్తే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం చేరుకోలేనటువంటి ప్రాంతాలకు మేము చేరుకున్నాం. నయీంనగర్ దగ్గర గోదావరి కంటే ఎక్కువ ఉధృతితోని ఆ నీరు ప్రవహిస్తూ ఉంటే, మోరి ప్రవహిస్తూ ఉంటే వాళ్ళకు ఒక రోజు రోజున్నర పాటు వాళ్ళకు కనీసం తిండి, ఆహారం, వాళ్ళకు నీళ్లు లేని సందర్భంలో మేము వంద మంది తాళ్ళు కట్టుకొని సాహసం చేసి వాళ్ళ దగ్గర చేరుకొని వేల మందికి ఆహారాన్ని అందించాం.
అవును, హాస్టల్.
కోవిడ్ వస్తే మా బాబు చిన్నవాడు కాబట్టి యాభై రెండు రోజుల పాటు నేను ఇంటికి పోకుండా నేను రెడ్ జోన్లలో తిరిగిన. ఇక్కడ నిరుద్యోగ సమస్య ఉంది అంటే సిడిసి గ్రౌండ్స్లో జాబ్ మేళా పెట్టి మా ఫ్రెండ్స్ కంపెనీస్ని తెప్పించి ఆరు వందల తొంభై రెండు మందికి ఒకే రోజు ఆఫర్ లెటర్ ఇప్పించిన.
వావ్.
ఇక్కడ నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారంటే నేను వాళ్ళకు జాబ్ యాప్ ఒకటి ఆన్లైన్ లెక్చర్స్తో కూడుకున్న యాప్ రూపొందించి ఇస్తే వేల మంది దాన్ని వినియోగించుకున్నారు. ఇక్కడ శివరాత్రి వచ్చినా, ఇక్కడ వినాయక చవితి వచ్చినా, ఇక్కడ దుర్గామాత ఫెస్టివల్ వచ్చినా కూడా రాకేష్ రెడ్డియే గుర్తుకొస్తాడు పబ్లిక్. ఆ రకంగా నేను కనెక్ట్ అయినటువంటి లీడర్ని కాబట్టి ఎన్నికలతో సంబంధం లేదు, ప్రచారం ఉన్నా లేకపోయినా, మిగతా పార్టీల వాళ్ళు డబ్బులు ఇచ్చినా, కోట్ల రూపాయల కుమ్మరి ఇచ్చినా వంద శాతం ఓటు మాత్రం రాకేష్ రెడ్డికే పడుతుంది వరంగల్ ఓటు. Definitely hundred percent I'm very confident on it.
ఖచ్చితంగా. Right. అంటే రాజకీయ కోణంలో చూస్తే నల్గొండకు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో కూడా అందరూ మా ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మానికి సంబంధించి, వరంగల్లో కూడా కొండ సురేఖకు సంబంధించి మంత్రులు ఉన్న పరిస్థితి. పూర్తి స్థాయిలో కూడా ఖమ్మం మీద, వరంగల్ అంటే ఓకే మీ నమ్మకం విశ్వాసం ఉంది ఖచ్చితంగా, మరి ఖమ్మం పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఖమ్మం అయినా, వరంగల్ అయినా, నల్గొండ అయినా ముగ్గురు అభ్యర్థులు ఎవరు బెటర్ అనేది తేలిపోతున్నది కదా.
అవును, తెలిపోయింది ఖచ్చితంగా.
కాబట్టి ప్రాంతంతో సంబంధం లేదండి దానికి.
ఓకే, అంటే కొంతమందికి ఎట్లనైనా ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉంటుంది.
నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చేస్తారు, ప్రలోభాలకు గురి చేస్తారు.
ఎంతో ఒత్తిడి గురి చేస్తారు, అవన్నీ ఉంటాయి. But at the end of the day ఓట్లు వేసేది ఎడ్యుకేటెడ్, వాళ్ళు ఒక విచక్షణతో ఓటేస్తారు.
ఓకే.
ఖమ్మంలో కూడా మా బలం ఏం తక్కువేం లేదండి, బలం బలంగాన్ని దాన్ని తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. సరే ఎమ్మెల్యేలు ఓడిపోయి ఉండొచ్చు కాక, కానీ ప్రతి గ్రామంలో మా క్యాడర్ ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే క్యాడర్ ఉంటే సరిపోతుంది మనకు. గ్రామాల్లో ఓటర్లను చేరుకునేటువంటి క్యాడర్ ఉంటే సరిపోతుంది. If you have a better product you can easily market it.
Yeah yeah exact.
Your if your product itself is a question mark, how can you market it?
అవును.
ఇప్పుడు అది అక్కడ అక్కడ సమస్య అక్కడ అక్కడ వచ్చింది.
అంటే పూర్తి స్థాయిలో మూడు జిల్లాలకు సంబంధించి నాలుగు లక్షల పైచిలకు ఓటర్లు. ఇప్పటి వరకు ఎంతమంది ఓటర్లను రీచ్ అయ్యారు మొత్తం? అంటే సోషల్ మాధ్యమాలు కానీ ప్రత్యక్షంగా కానీ?
సోషల్ మీడియాలో ఉన్న ఓటర్లందరినీ కూడా రీచ్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఎస్ఎంఎస్లు కానీ, బల్క్ వాట్సాప్ కానీ, వాయిస్ కాల్స్ కానీ, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, వాట్సాప్ గ్రూప్స్ ద్వారా, వీటి ద్వారా అందరినీ టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. బట్ నేరుగా కలిసింది అయితే నియోజకవర్గానికి ఒక మూడు నాలుగు వేల మందిని కలుస్తున్నాం.
మూడు నాలుగు వేలు.
ఓ మూడు వేల మందిని డైరెక్ట్గా సభలో కలుస్తున్నాము, మన వాయిస్ని వినిపిస్తున్నాము, మన మెసేజ్ని అందిస్తున్నాము. ఒక వెయ్యి మందిని మాత్రం లైబ్రరీలో, కోచింగ్ సెంటర్లలో, లైబ్రరీలో అట్లా, అంటే దాని లెక్కన చూసినట్టయితే ఈజీగా నేను ఒక లక్ష మందిని ఈజీ ఈజీగా ఇప్పటికీ కలిసిన నేరుగా.
ఓకే.
ఇంకో లక్ష మందిని కూడా నేను కలుస్తాను.
బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం నుంచి ఏ విధంగా ఉంది ఆశీస్సులు? ఎందుకంటే ఆర్థికంగా ఎన్నికల కోడ్కు సంబంధించి ప్రధానంగా మనం మాట్లాడుకున్న ఎంతో కొంత ఖర్చు ఉంటుంది, కానీ బహిరంగంగా మన మార్కెట్లో తిరిగేటప్పుడు చాలా ఖర్చు అవుతుంది. ఎలా భరిస్తున్నారు? మీ దగ్గర అంత ఆదాయం ఉందా?
సి నన్ను ఏరి కోరికి కేసీఆర్ గారు అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ వారి సపోర్ట్ ఉంది. పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా సంపూర్ణంగా వాళ్ళు సహకరిస్తున్నారు. కేవలము ఒక డబ్బులతోనే ఎన్నిక గెలవలేమండి. అంటే ఓపెన్గా ఫ్రాంక్గా చెప్పాలంటే కొంతమంది నాయకులు టీఆర్ఎస్ పార్టీలో డబ్బుంటేనే గెలుస్తాము, డబ్బుంటేనే పోటీ చేయాలనేటువంటి అభిప్రాయంలో ఉన్నారు. కేవలం ఈ పార్టీ కాదు, అన్ని పార్టీలు అట్నే అయిపోయినాయి ఇప్పుడు. అంటే డబ్బున్నోడే రాజకీయాలే, డబ్బుంటేనే గెలుస్తారు అనే అభిప్రాయం ఉంది. చాలా తప్పు అండి అది, చాలా తప్పు. చాలా సందర్భాల్లో డబ్బుతోని సంబంధం లేకుండా ప్రజలకు కనెక్ట్ అయినటువంటి లీడర్ను ప్రజలు ఎన్నుకున్నారు.
మళ్ళీ కేసీఆర్ రావాలనే ఒక వాదన సోషల్ మీడియాలో ప్రజలలో బలంగా వినబడుతుంది. మీరు కూడా చూసే ఉంటారు ప్రచారంలో, పార్లమెంట్ ఎన్నికలలో బస్సు యాత్రకు సంబంధించి ఆ ఎఫెక్ట్ అంతా రాకేష్ రెడ్డి కలిసి వస్తుంది అనేది మూడు జిల్లాలలో చర్చ జరుగుతుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ మళ్ళీ కేసీఆర్ గారు అయితేనే బాగుంటుందని రైతాంగంలో ఇప్పటికే ఒక అభిప్రాయం వచ్చింది.
అవును.
లోక్సభ ఎన్నికల్లో మన ఫలితాలను చూడాలి. నా అంచనా కరెక్ట్ అయితే రైతులు తిరగబడి ఉంటారు.
రైతులు కనుక తిరగబడి ఏకపక్షంగా వివరిస్తే అసలు T R S may sur spring a surprise definitely. And డబ్బుల విషయం కూడా ఇంతకుముందు మీరు ప్రస్తావించారు కదా, నన్ను కూడా చాలామంది అడిగారు, నువ్వేమి ఇస్తావు నువ్వేమి ఇస్తావు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నావు కదా అంటే, నా జీవితాన్నే నేను ప్రజలకు అంకితం చేసిన, ఇక నేను ఇంకా ఇచ్చేది ఏమున్నది నాకు అర్థం కాదు.
అంటే ఇద్దరు ఓకే ఓకే
ఒకవేళ ఎమ్మెల్సీగా గెలిస్తే నేను ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా నా కొట్టే వచ్చేటువంటి ఆ గౌరవ వేతనం కానీ లేకపోతే అలవెన్స్ కానీ ప్రతి సింగిల్ రూపాయి కూడా నేను విద్యార్థి నిరుద్యోగ సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దానికి చేరుస్తా. దానివల్ల కనీసం కొంతమందికైనా కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గ్రంథాలయంలో చదువుతూ కూడా కనీసం ఒక పుస్తకం కొనుక్కోలేనటువంటి వాళ్ళు, వాళ్ళకు కనీసం కొంత ఉపయోగపడుతుంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే నేను ఇంతకు ముందు మీతో మాట్లాడే ముందు కొంతమంది నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళినా, లైబ్రరీకి వెళ్ళినా, కొన్ని చోట్ల కోచింగ్ సెంటర్లలో వెళ్ళినా, అలా ఒక పుస్తకం చూస్తున్నా, దాని మీద రాకేష్ రెడ్డి అని ఉన్నది. ఏంటి అంటే కోచింగ్ సెంటర్లకు కావాల్సిన పుస్తకాలు మీరు ఏమన్నా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే అక్కడ పేర్లు చూసా?
అంటే రెండు ఉన్నాయి. ఒకటి, మనకు తెలంగాణ వచ్చిన తర్వాత టీఎస్పిఎస్సి ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి తెలంగాణ ఎకానమీ మీద ఇంగ్లీష్ పుస్తకం రాసింది నేనే.
ఓకే, అదే అదే పుస్తకం చదివా ఉంటా మ్యాక్సిమం.
దానికంటే ముందు అసలు మార్కెట్లో ఇంగ్లీష్ పుస్తకం, ఆ పుస్తకం మొట్టమొదటిసారి నేను రాశాను. అప్పుడే ఆ గ్రూప్ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా వస్తుండే, చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది ఆ పుస్తకము. చాలామంది కొనుక్కున్నారు, దాంతో ప్రిపేర్ అయ్యిండ్రు. చాలా క్వశ్చన్స్ కూడా వచ్చినాయి అక్కడి నుంచి గ్రూప్ ఎగ్జామినేషన్స్.
ఓకే.
నేను ఈనాడుకు సెంటర్ పేజ్ ఆర్టికల్స్ రాసేటువంటి వాడిని తెలంగాణ ఎకానమీ మీద.
ఓహో
మా బీజేపీలో ఇద్దరి ఇద్దరి ఆర్టికల్స్ ఉండేటివి ఈనాడులో.
ఓకే, రెండు మీదే.
ఒకటి వెంకయ్యనాయుడు గారి, రెండు నాది.
అవును అవును
వాస్తవం ఇది. చాలామంది అనుకుంటారు వెంకయ్యనాయుడు గారు ఇక్కడ, రాకేష్ రెడ్డి బచ్చా ఈ బీజేపీలో కార్యకర్త అనుకునేటువంటి వాళ్ళు.
యా
కానీ సరే, నాకు ఒక అకాడమిక్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, రైటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను రెగ్యులర్గా రాస్తుండేటువంటి వాడిని. దాని తర్వాత దాన్ని చూసినటువంటి R C Reddy I A S civils coaching centre వాళ్ళు, చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, వారు పిలిచి నువ్వు కొంచెం తెలంగాణ ఎకానమీ మీద, ఇండియన్ ఎకానమీ మీద లెక్చర్స్ ఇస్తే బాగుంటుంది, గెస్ట్ లెక్చర్స్ అంటే, సార్ నేను రాజకీయాల్లో ఉన్నాను, నేను ఎప్పుడు ఏ జిల్లాలో ఏ మండలంలో ఉంటుందో తెలియదు, నేను ఎట్లా ఇవ్వగలుగుతాను అంటే, లేదు లేదు నువ్వు ఎక్కడో బిట్స్ పిలానీలో చదువుకున్నావు, ఎకానమీ మీద ఎక్స్పర్టీస్ ఉంది, నీ చదువు పది మందికి ఉపయోగపడితే మంచిది కదా అంటే, అప్పుడు నేను ఖాళీ సమయం దొరికినప్పుడు అలా పోయి నేను గెస్ట్ లెక్చర్స్ ఇచ్చేటువంటి వాడిని.
అవును
ఆ గెస్ట్ లెక్చర్స్ ఇస్తున్నటువంటి సందర్భంలోనే చాలామంది అన్నారు, స్టూడెంట్స్ అన్నారు, కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఆ కోచింగ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా, తెలంగాణ ఎకానమీ మీద ఇంగ్లీష్ బుక్ లేదు, మీకు ఎలాగో ఎక్స్పర్టీస్ ఉంది కాబట్టి మీరు కొంత సమయం ఇచ్చి రాస్తే బాగుంటుంది అంటే, నేను పదిహేను రోజుల పాటు ఒకే దగ్గర కూర్చొని రాసిన బుక్ అది.
ఓకే,
సరే, దాని తర్వాత నేను ఇండియన్ ఎకానమీ మీద, ఫిజికల్ ఫెడరలిజం మీద,
అంటే మీ బుక్ నేను ఒకే చోట్ల చూడలే, కోచింగ్ సెంటర్లో చూసినా, ఏకశిలా పార్క్ లో ఒక విద్యార్థి దగ్గర చూసినా, ఇంకొక విద్యార్థి ఎల్బీ కాలేజ్ స్టూడెంట్ విజయ్ చేతిలో కూడా ఈ పుస్తకం చూసా. అందుకే నాకు అనుమానం వచ్చింది, అది మీరు రాసారా లేకపోతే పంపిణీ కోసం డిస్ట్రిబ్యూషన్?
it is లేదు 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 నేను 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 రాసిన బుక్ సరే, కొంతమంది మాకు గైడ్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అంటే వాళ్ళ కొన్ని ఆర్థికంగా నేను సాయం చేసి కొంతమందికి మొత్తం సెట్స్ ఇప్పించాను. కానీ బట్ ఇప్పుడు మీరు చూసినటువంటి బుక్ బహుశా తెలంగాణ ఎకానమీ బుక్ అయి ఉంటుంది అది.
అవును, ఎకానమీ.
సో ఆ బుక్ చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది, చాలామందికి ఉపయోగపడ్డది.
అదే మొదట మీ పేరుంది, తర్వాత ఎవరి పేరు సరిగ్గా ఐడియా లేదు.
అవినాష్ అని నా నా బిట్స్ పిల్లని జూనియర్, ఇద్దరికి కూడా ఎకానమీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇద్దరం కలిసి కూర్చొని రాస్తాం యాక్చువల్ ఆ బుక్.
యా యా ఓకే. ఇప్పుడు మీరు మొత్తానికి ప్రచారం అయితే ఇక తుది దశకు చేరుకున్నది. అభ్యర్థి తీన్మార్ మల్లన్న, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బక్క జడ్సన్, అశోక్, నిరుద్యోగులకు సంబంధించి ఇంతమంది పోటీ చేస్తా ఉంటే ఏమనిపిస్తుంది మీకు? అంటే పన్ పన్ పది సంవత్సరాల రాజకీయ అనుభవం, ఓ పక్కన ఎమ్మెల్సీగా అన్ని మంచిగా చేస్తాను, ఎందుకు నాకు ఈ పోటీ అనిపిస్తుందా? నేను గెలుస్తా, వీళ్ళతో నాకు పోటీ ఏంటి, ప్రజలతో ఓటర్లతో పోటీ అనుకుంటున్నారు?
సి ఇది
మీకు ఇందులో రెండు మైనస్లు, ఒకటి ప్లస్ ఉంది, ఒకటి ఒకటి అధికారం మీ చేతిలో లేదు, రెండోది ప్రశ్నించే గొంతుగా మీరు ఉంటే బాగుంటుందనే ఆలోచన కూడా ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ. సో గ్రాడ్యుయేట్ ఎన్నిక అన్నప్పుడు ప్రతిసారి కూడా నేను చూస్తున్నా డజన్ల కొద్దీ విద్యావంతులు వచ్చి పోటీ చేస్తూ ఉంటారు.
అవును,
నేను కూడా ఒక డిగ్రీ హోల్డర్ని, నాకు కూడా అర్హత ఉంది కాబట్టి నేను పోటీ చేస్తా అని వస్తూ ఉంటారు.
చాలా మంది చాలా మంది
దాన్ని మనం స్వాగతించాలి. That is the beauty of democracy.
Okay
That is how our democracy is maturing day by day. అప్పుడు మాత్రమే అనేక అంశాలు చర్చలకు వస్తాయి, పొలిటికల్ ఎజెండాగా మారుతాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ పోటీ చేస్తున్నారు కదా, అది చాలా మంచి విషయంగా నేను భావిస్తున్నాను. But at the end of the day నీళ్ళేందో పాలేందో మంచేందో చెడేందో నిజమేందో అబద్ధమేందో రాయేందో రత్నమేందో తేల్చగలిగేటువంటి శక్తి ఈ మూడు జిల్లాల పట్టభద్రులకు ఉన్నది.
ఓకే
ప్రతిసారి కూడా వాళ్ళు ఈజీగా తేల్చగలుగుతున్నారు ఎవరైందనేది ఈసారి కూడా వాళ్ళు తెలుస్తారు.
రైట్. ఫైనల్గా ఓటర్లకు కానీ లేకపోతే పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న మూడు జిల్లాలకు, ఇటు మీ బీఆర్ఎస్ పార్టీ, దాంతోపాటు విపక్షాలకు, అభ్యర్థులకు ఫైనల్ గా రాకేష్ రెడ్డి ఏం చెప్తాడు? ఎందుకంటే తుది దశ, ఇంకో రెండు మూడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. ఉత్కంఠ సమయంలో మీ అభిమానులకు కానీ ఫైనల్ గా ఏం చెప్పదలుచుకుంటారు?
అంటే ఒకటి, మనం చాలా సందర్భాల్లో యువత రాజకీయాల్లోకి రావాలని, విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలని, మంచి చేసేటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటాం.
అవును
నేను విద్యావంతుణ్ణి, నేను యువకుణ్ణి, ఉన్న రాజకీయాలను మార్చాలి, ఆ రాజకీయం ప్రజలకు ఉపయోగపడాలని వచ్చినటువంటి వాడిని. నాకు అవకాశం వచ్చింది కాబట్టి నన్ను మీరు దీవిస్తారా తిరస్కరిస్తారా అది మీ చేతుల్లో ఉంది.
ఒకటి. రెండవది ఏంటంటే, నేను ఇన్నేళ్ళు రాజకీయాల్లో ఉన్నా కూడా రాజకీయాలను హుందాగా చేసినటువంటి వాడిని. కాబట్టి హుందాగా రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు కావాలా, ఏవగింపుతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు కావాలో తేల్చుకోవాల్సిందే. ఈ సందర్భంగా నేను ఓటర్ మహాశయులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక ఒక మంచి యువకుణ్ణి, ఒక మంచి నాయకుణ్ణి మీరు సమాజానికి అందించినటువంటి వాళ్ళు అవుతారు. నేను ఎమ్మెల్సీగా గెలిస్తే మీరు గల్లా ఎగరేసుకొని రాకేష్ రెడ్డి మా ఎమ్మెల్సీ అని చెప్పుకునే విధంగానే నేను వివరిస్తే తప్ప మీరు ఎప్పుడు కూడా తలదించుకునేలాగా నేను చేయను. మీ గౌరవాన్ని తగ్గించే విధంగా నేను కూడా వివరించా. కాబట్టి మీరు విజ్ఞులు, విచక్షణతోని, విజ్ఞతతోని, వివేకంతోని ఆలోచించేటువంటి వాళ్ళు కాబట్టి తప్పకుండా రాబోయేటువంటి ఎన్నికల్లో ఒక మంచి ఫలితాన్ని ఇస్తారని, సమాజానికి ఒక దిక్సూచి లాంటి తీర్పు ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
చిన్న ఆ చివరిగా ఒక చిన్న ప్రశ్న, ఎందుకంటే వైఆర్టీవీ టీం కానీ చాలా మంది చర్చించిన తర్వాత అడిగే ప్రశ్న, ఉప ఎన్నికనే కదా, దీనికి ప్రత్యేకంగా మేనిఫెస్టో ఎందుకు రాకేష్ రెడ్డి రిలీజ్ చేసిండు? మీకు సంబంధించి విపక్షాలు ఎందుకు చేయలేకపోయినాయి? మా అంటే రెండు మూడు సంవత్సరాలు కావచ్చు, ఎందుకు అంత పట్టు? అంటే యువత కోసమా, తన రాజకీయ భవిష్యత్తు కోసమా?
లేదండి, ఒక ప్యాషన్తో వచ్చినటువంటి వాడిని నేను రాజకీయాల్లో.
యా
మా ఎక్కడ కూడా నేను ఏదో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాడిని, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాడిని కాదు. నేను స్వతహాగా out of my passion for public service నేను ఉద్యోగం మానేసి వచ్చినటువంటి వాడిని. కాబట్టి ఒక అవకాశం ఇచ్చిండు, ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి. నాలాంటి వాడు మండలికి వెళ్తేనో శాసనసభకి వెళ్తేనో మేము అద్భుతమైనటువంటి ఒక ఫలితాన్ని ఇవ్వగలుగుతాం. డెఫినెట్గా ఒక ప్యాషన్తో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాం. కాబట్టి వచ్చిన అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలంటే ఆలోచనతోని ఏ రకమైన నెరేటివ్ని తీసుకెళ్ళాలి, ఏ రకంగా దీన్ని భిన్నంగా నిర్వహించాలి ఎన్నికను, ఏ అంశాలు మనం ఎజెండాగా పెట్టాలి అనేటువంటి విషయంలో లోతైనటువంటి చర్చ చేసిన తర్వాతనే నేను మాట్లాడుతూ ఉంటాను.
ఓకే,
కాబట్టి సరే, నేను అఫీషియల్గా మేనిఫెస్టో రిలీజ్ చేయలే, కానీ నేను అనేక వేదికల మీద నేను చెప్పాను నేను చెప్పాను చెప్
చెప్పారు కదా చాలా మట్టుకి నిరుద్యోగులు మీ అలవెన్స్లు అంతా కూడా నిరుద్యోగ ఫండ్ కానీ మీరు యా
అవును అవును అది చెప్పాను. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద పోరాటం చేస్తా అని చెప్పిన, తర్వాత జాబ్ క్యాలెండర్ కానీ వీటన్నిటి మీద చెప్పిన, దాని తర్వాత స్కిల్ డెవలప్మెంట్ మీద చెప్తున్నాను, దాని తర్వాత నాకున్నటువంటి పరిచయాలతోని ఇక్కడ చిన్న చిన్న ఫర్మ్స్ని తీసుకొచ్చి ఉద్యోగ కల్పన మీద కూడా నేను ప్రయత్నం చేస్తాను కూడా చెప్తున్నాను.
అవును okay, right, wish all the best అండి, good luck.
Yeah, thank you thank you so much.
ఎందుకంటే పూర్తి స్థాయిలో మేము మూడు జిల్లాలు తిరిగినప్పుడు ఒక వాదన అయితే చర్చ మీదకి వచ్చింది, తెలంగాణ ప్రాంత బిడ్డలకే చెప్తున్నా. ఎందుకంటే ఒకటి, ఎలాంటి మీ మీద అవినీతి మరకలు లేవు. రెండోది, రాజకీయం ఇష్టంతో వచ్చి సేవ చేయాలనుకుంటున్నారు, దీంట్లో సక్సెస్ కావాలని మేమైతే మా యువత తరపున ఆల్ the best. Right, చూసారు కదా, మొత్తానికి తన ప్రయాణం ఏ విధంగా కొనసాగింది, మొత్తానికి తెలంగాణలోని మూడు జిల్లాలకు సంబంధించి ముప్పై నాలుగు నియోజకవర్గాలు, నాలుగు లక్షల పైన ఓటర్లు, అందరూ చదువుకున్న వారే. మరి నీతి, న్యాయం, అన్యాయం, అక్రమాలు, అవినీతి చాలా రకాలుగా మాట్లాడుకోవచ్చు. పదం ఏదైనా కూడా ఎవరికి ఓటేసి గెలిపిస్తే బాగుంటది అనేది ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. మొత్తానికి గెలుపు రాకేష్ రెడ్డిని వరిస్తుంది అనే ధీమాతో ఉన్నారు. అధికార పార్టీ కాదు విపక్షాన్ని ప్రజలు కోరుకుంటారా, ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి వైఆర్టీవీ. సైనింగ్ ఆఫ్ మీరంజ్.